మహానాడు భారీ బహిరంగ సభను విజయవంతం చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే వరద. కనివిని ఎరుగని రీతిలో మునుపెన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ప్రజలు సభకు హాజరు కావడంపై హర్షం. పులివెందులలో వైఎస్ఆర్ విగ్రహానికి తగిలే విధంగా టీడీపీ తోరణాలు కట్టలేదని తెలిపిన బీటెక్ రవి, టీడీపీ తోరణాలు తొలగించిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్. పోరుమామిళ్ల కరెంటు ఆఫీస్ ఎదుట యాభై ఐదు సంవత్సరాల సిఐటియు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సిఐటియు జెండా ఆవిష్కరణ. గడిచిన యాభై నాలుగు సంవత్సరాలుగా కార్మికులకు హక్కుల కోసం, కార్మికుల శ్రేయస్సు కోసం రాజీలేని పోరాటాలు చేస్తున్నామని తెలిపిన నాయకులు. నిన్న కడప జిల్లాలో జరిగిన టీడీపీ మహానాడు భారీ బహిరంగ సభకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను జయప్రదం చేశారని ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి శుక్రవారం మధ్యాహ్నం నెహ్రూ రోడ్లోని టీడీపీ కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. కని విని ఎరుగని రీతిలో గడిచిన మహా మహానాడుల కన్నా నిన్న కడపలో జరిగిన మహానాడు భారీ సభ జనసందోహం నడుమున విజయవంతమయ్యిందని అందుకు కృషి కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు అభినందించారు. జూన్ పన్నెండవ తేదీ నుండి కడప జిల్లాలో తలపెట్టిన ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణ పనులు జరగనున్నట్లు ముఖ్యమంత్రి స్వయంగా బహిరంగ సభనందు వెల్లడించారని, ఇందువలన నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని అభిప్రాయపడ్డారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కడపలో మొట్టటి మొదటిసారిగా మహానాడు చేయడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు మూడు రోజులు మహానాడు ఎంతో గొప్పగా చేయడం జరిగింది. ఎక్కడ గతంలో మహానాడులో రాష్ట్రంలో సమైక్యాంధ్రలో కానీ, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడ గతంలో జరగనంత భారీ స్థాయిలో ఇక్కడ జనాలను సమీకరించి పబ్లిక్ మీటింగ్ జరపడం జరిగింది. మరి ఇరవై ఏడవ తారీఖున సుమారు ఒక ముప్పై వేల మంది, ఇరవై ఎనిమిదో తారీఖున ఒక యాభై వేల మంది మరి మామూలుగా మీటింగ్ జరగడం జరిగింది ప్రతినిధులతో. ఆ ప్రతినిధుల మీటింగ్ కంటే కూడా ఇరవై తొమ్మిదవ తేదీన మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా ఐదు లక్షల మందితో గొప్పగా జరగడం జరిగింది. అప్పటికి కూడా చాలామంది రోడ్లు కొద్ది వన్ వే ఒక సైడే రావడము, ఒక సైడే పోవడం ఉండబడిన కారణంగా చాలా బండ్లు బయటనే నిలబడిపోయినాయి. లోపల ఎంతమంది ఉంటే బయట కూడా అంతమంది రోడ్ల మడి ఉన్నారు. కాబట్టి మహానాడు కడపలో జరగడము గర్వకారణం. ఎందుకంటే ఇది భారీ స్థాయిలో కడప జిల్లాలో జరగడం అనేది ఎక్కడ కూడా ప్రజలు ఊహించలే ఇంత భారీ స్థాయిలో జరుగుతుందని. అంత భారీ స్థాయిలో జరిగిన మహానాడుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, మంత్రివర్గం వారందరికీ కూడా కడపలో మహానాడు జరపాలనే నిర్ణయం తీసుకునే ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి కడప జిల్లాలో జరిగిన మహానాడుకు ప్రొద్దుటూరు కానీ అన్ని పట్టణాల నుంచి కానీ మరి భారీ స్థాయిలో వచ్చి మహానాడును విజయవంతం చేశారు ప్రజలందరూ కూడా. అన్ని ప్రాంతాల నుంచి వందలాది బస్సులతో కానీ, వందలాది వాహనాలతో కానీ, మోటార్ బైకులతో కానీ అందరూ కూడా వచ్చి అక్కడ మహానాడులో హాజరైనారు. ఆ మహానాడులో భోజనము చాలా మంచి భోజనం పెట్టింది మూడు రోజులు కూడా. ఏదో మాంసాహారులకు కావాల్సింది వాళ్లకు, శాకాహారులకు కావాల్సిన భోజనం శాకాహారులకు ఏర్పాటు చేసి ప్రతి పది నిమిషాలకు మంచినీటి ప్యాకెట్, నీటి ప్యాకెట్, ఏదో ఒక కూల్ డ్రింక్ ప్యాకెట్ కానీ ఫ్రూటీ కానీ ఏదో ఇస్తా అద్భుతంగా జరిగింది మహానాడు. నిన్నటి దినము ముఖ్యమంత్రి గారు కూడా చాలా సంతోషపడినారు. ఇంత భారీ స్థాయిలో జరిపిన కడప వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నన్ను ప్రత్యేకంగా భుజాల మీద చేసి చాలా బాగా జరిగింది, బాగా చేశారని కూడా చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మన జిల్లా అధ్యక్షుల వారితో కూడా ఆయన ఉద్వేగం ఆపుకోలేకపోయి బాగా జరిగిందని చెప్పిన దాంట్లో ఆయన కన్నీటి పర్యంతరం కూడా కావడం జరిగింది. కాబట్టి మహానాడును జయప్రదం చేసిన కడప ప్రజలకు మరి ప్రొద్దుటూరు భారీ భారీ స్థాయిలో ప్రొద్దుటూరు నుంచి దాదాపు మూడు వందల పదహైదు బస్సులు, మన అదే నూట ఎనభై ఐదు కార్లు, ద్విచక్ర వాహనాలు పోయిన చాలామంది పోయినారు. ఇంకా లెక్కలేని కార్లన్నీ ప్రొద్దుటూరు పట్టణం నుంచి చాలామంది పోయినారు. ఆ బాగా అక్కడ పన్నెండు గంటలకు చేరుకునే వాళ్ళందరికీ అక్కడ బాగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. కొద్దిగా ఇక్కడ పన్నెండు గంటల దాకా ఇక్కడే ఉండి బయలుదేరిన వాళ్ళందరికీ కూడా కొంత చెన్నూరు దగ్గర పాత టోల్ గేట్ దగ్గర ఆగిపోవడం జరిగింది. అయితే ఎందుకంటే ఇటు మన రాయచోటి రస్తా ఒకటే పోవాలా, ఆ పోయిన వాహనాలలో తెల్లవారుజాము నుంచి రాత్రి రెండు గంటల నుంచి రావడం మొదలైందని చెప్పినారు నాకైతే. అక్కడ ఆ రెండు గంటల నుంచి బయలుదేరిన వాహనాలందరూ వచ్చి అక్కడనే వాళ్ళు పండుకోవడము, అక్కడనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటే కారణంలో తెల్లవారుజామున ఎవరు లేకపోయిన కారణంగా రోడ్ల మీదనే వెహికల్స్ పెట్టిపోవడం జరిగింది. మళ్ళీ పోలీసు వాళ్ళందరూ వచ్చి వెహికల్స్ను బయటికి తీయించడానికి యాన్నో పండుకున్నారో వెహికల్ ఆడు ఉంటుంది, వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఆ పరిస్థితుల్లో అక్కడ కొంతవరకు ట్రాఫిక్ అంతరాయం జరిగిన మాట వాస్తవమే. కాబట్టి ఏది ఏమైనా కూడా కడప జిల్లాలో మహానాడు పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా జరిగిన దానికి ముఖ్యమంత్రి, మంత్రివర్గము అందరూ కూడా, లోకేష్ గారు కూడా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి మన ప్రొద్దుటూరు నుంచి కూడా భారీ వాహన భారీగా వచ్చిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మహానాడుకు పిలిస్తే నేను గ్రామాలలో విచారిస్తే మేము వస్తాం మేము వస్తాం మేము వస్తామనే చెప్పడం జరిగింది. ఎందుకు ఉత్సాహం కొత్తగా వచ్చింది ప్రభుత్వం. ఇప్పటికే నాలుగు వేల రూపాయల పెన్షన్లు, సిలిండర్లు, మరి అదే తల్లికి వందనం. ఇప్పటికే ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది, త్వరలోనే మిగతాయన్ని కూడా ఇస్తాడని చెప్తున్నారు. కాబట్టి అందరూ లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్కరూ అంగన్వాడీ సెంటర్ల వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా మేము వస్తాం మేము వస్తాం అని వాళ్ళు చెప్పిన దాని జరిగింది. అంటే కావాల్సిన బస్సులు ఇంకా వారు వస్తామనే వాళ్ళందరికీ మేము సమకూర్చలేకపోయినాం. ఎందుకంటే జిల్లాలో ఉన్న బస్సులు ఆర్టీసీ బస్సులే వంద బస్సులు తీసుకున్నాం మేము. ఇన్ని భారీ స్థాయిలో తీసుకునే ఇంత తీసుకునేప్పటికీ ఇంకా తక్కువ వస్తూనే ఉన్నాయి బస్సులు. ఎందుకంటే ఆ ఊర్లో ఒకరిని చూసి ఒకరు, ఒక ఊర్లో నాలుగు అయినాయి, ఐదు అయినాయి, ఎనిమిది అయినాయి, వెలవల్లి అయితే ఎనిమిది అయినాయి, ఇంకా ఇంకా రెండు బస్సుల్లోనే ఎక్కిస్తామనే కాటికి ఉంది. అంత ఉత్సాహంగా ప్రజలు వచ్చిన దానికి మనస్ఫూర్తిగా ప్రజలందరికీ వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇంత గౌరవాన్ని ఉంచి నా నా పిలుపు మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ జరుపుతాం, మహానాడు జరుపుతాం అనే కార్యక్రమానికి భారీ స్థాయిలో హాజరైన ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జీవితాంతం వారికి రుణపడి ఉంటానని కూడా తెలియజేస్తున్నాను.
శుక్రవారం ఉదయం పది గంటలకు స్థానిక పోర్మామిలలోని కరెంట్ ఆఫీస్ ఎదుట యాభై ఐదు సంవత్సరాల సిఐటియు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సిఐటియు జెండా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భైరవ ప్రసాద్ ఆధ్వర్యంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ మాట్లాడుతూ Centre of Indian Trade Union C I T U May ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో కలకత్తా నగరంలో ఐక్యత పోరాటం అనే నినాదంతో ఆవిర్భవించడం జరిగిందని, ఇప్పటికి యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఐదవ సంవత్సరంలోకి సిఐటియు అడుగుపెట్టిందన్నారు. యాభై నాలుగు సంవత్సరాల పాటు కార్మికుల హక్కుల కోసం, కార్మికుల శ్రేయస్సు కోసం రాజీ లేని పోరాటాలు ఎన్నో దేశవ్యాప్తంగా చేశారన్నారు. దేశంలోని కార్మికులకి సమస్య వచ్చిన సిఐటి అగ్ర అగ్రభాగాలు నిలిచిన అప్పటికప్పుడు వారి పనులు పరిష్కారం చేయడంలో ముందు ఉంటుందన్నారు. పులివెందుల రింగ్ రోడ్డు చుట్టూ వైఎస్ఆర్ విగ్రహాలు అమర్చారు. ఎక్కడా కూడా వైఎస్ఆర్ విగ్రహానికి తగిలే విధంగా టీడీపీ తోరణాలు కట్టలేదని, టీడీపీ తోరణాలు తొలగించిన వారిని కఠినంగా శిక్షించాలని Pulivendula T D P incharge B Tech Ravi demand. నిజమైన వైఎస్ఆర్ అభిమానులు ఒక్కసారి ఆలోచించాలన్నారు. వైఎస్ విజయమ్మపై కేసు నమోదు చేయించిన వారెవరూ ఆలోచించాలన్నారు. న్యాయబద్ధంగా షర్మిలకు రావాల్సిన ఆస్తిని రాకుండా చేసింది ఎవరని ప్రశ్నించారు. రాజశేఖర రెడ్డి రాముడైతే లక్ష్మణులాగా పనిచేసిన వ్యక్తి వైఎస్ వివేకానందరెడ్డి అని, అలాంటి వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసిన కేసులో అభియోగాలు ఎవరు ఎదుర్కొంటున్నారో వారికి తెలుసునని అన్నారు. మహానాడు కార్యక్రమంలో మూడు రోజులు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయో తెలియకుండా ఎంపీ విమర్శించారన్నారు. పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసింది వైసీపీ నాయకులని అన్నారు.
మీ అందరికీ తెలుసు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తొమ్మిది ఈ దాంట్లో మన కడప జిల్లాలో మహానాడు అత్యంత వైభవంగా జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా విజయవంతమైంది. అందులో భాగంగా మేమేదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ఏదో కట్టామని రాద్ధాంతం చేసి కొందరు వైసీపీకి చెందిన దుండగులు మేము ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకే ఎక్కువ గౌరవము, మీరు ప్రతి సెంటర్లో కూడా ఎక్కడ స్పేసే ఇవ్వకుండా ప్రతి సెంటర్లో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే కట్టారు. కాబట్టి మేము విధిలేని పరిస్థితుల్లో ఇక్కడ అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే వాళ్ళకు భోజన కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. వాళ్లకు పలానా చాట భోజనం ఉందని తెలిసే విధంగా ఒక మూడు నాలుగు సెంటర్లలో మాత్రమే మేము కట్టాము. మీకు అంత మరీ నిజంగా అంత అభ్యంతరకరమైతే మహానాడు అయిపోతానే మేమే స్వయంగా తీస్తామని కూడా చెప్పినా కూడా వినకుండా వాళ్ళు ఏదన్నా మీకు అభ్యంతరం అయితే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలా లేదా పోలీసు వాళ్ళకి చెప్పాలా? దౌర్జన్యంగా వాళ్ళే వచ్చి మా జెండాలు పీకి వాటిని కాళ్ళతో తొక్కి మహానాడు జరిగే సందర్భంలో ఈ రకంగా చేయడం అనేది తప్పకుండా ముమ్మాటికి కూడా ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే పులివెందుల ప్రశాంతంగా ఉంది. ఇలాంటి సంఘటనలు జరిగి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించడం దారుణం. కాబట్టి వాళ్ళను వాళ్ళ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా తర్వాత ఎస్పీకి పోలీసు వారికి కూడా నిన్ననే విన్నవించడం జరిగింది. మేము నిజంగా పులివెందుల్లో రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్లకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేమేమి రాజశేఖర రెడ్డి గారి భార్య ఆయన సతీమణి విజయలక్ష్మి అమ్మ మీద మేమేమి జగన్మోహన్ రెడ్డి లాగా మేము కేసులు పెట్టలేదు. మేమేమి రాజశేఖర రెడ్డి కూతురైనటువంటి షర్మిలమ్మ గారి మీద ఆమెకు రావాల్సిన న్యాయంగా రావాల్సినట్టు కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెట్టింది లేదు. మేము రాజశేఖర రెడ్డి ఒక రాముడైతే వివేకానంద రెడ్డి ఒక లక్ష్మణుడిగా పనిచేసినారు. అలాంటి రాముని తమ్ముడు లక్ష్మణుడు అయినటువంటి ఆయన్ను మా పార్టీకి చెందిన వాళ్ళు కానీ మేమేమి ఆయనను చంపినారని అభియోగాలు మేము ఎదుర్కొనలేదు. నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి సతీమణికి అవమానం జరిగింది, రాజశేఖర రెడ్డి కూతురికి అన్యాయం జరిగింది, స్వయాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపినారు. ఇలాంటి వాటి మీద మీరు ఆ పనులు చేసిన వాళ్ళ మీద మీరు పోరాడండి, కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయొద్దని కూడా మేము వాళ్ళకి హితవు పలుకుతూ, అలాగే అవినాష్ రెడ్డి గారు రెండు రోజుల కిందట ఆయన మహానాడులో ఆత్మస్థుతి పరనింద తప్ప ఏమి లేదని మాట్లాడడం జరిగింది. ఆయనకు ఏమన్నా అవగాహన మా ఇప్పుడు మహానాడు అనేది మా పార్టీకి సంబంధించిన విషయం. ఆయనకు మా పార్టీలో ఫస్ట్ రెండు రెండు రోజులు డెలిగేట్స్ మీటింగ్ ఉంటుంది, తర్వాత పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. డెలిగేట్స్ మీటింగ్లో మా పార్టీ సంస్థాగతం గురించి, మా కార్యకర్తల సంక్షోభం గురించి మాట్లాడతారు. బహిరంగ సభలో మా ప్రాంతానికి ఏం కావాల్సినట్టు వాటి గురించి మాట్లాడతారు. ఈయన ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోకుండా మూడో రోజు ఏం జరుగుతుంది అనకుండా రెండు రోజులకే ఆడ ఏంది లేదు, ఆత్మస్థుతి పరినింద అది ఇదని వచ్చి మహానాడు గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఒక కోయిల తొందరపడి ముందే కూసింది అంటారు చూడు, అలాగా. నిన్న ఆయన రాయలసీమ గురించి మాట్లాడుతూ మా చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం, జిఎన్ఎస్ఎస్ నుంచి కడపకు ఆ తర్వాత వెయ్యి కోట్లు ఖర్చు అయితే అది కూడా ఇస్తాం, గోదావరి పెన్న అనుసంధానం బనకచర్ల దగ్గర డ్యామ్ ఎనభై వేల కోట్లతో చేస్తాం, తర్వాత హిస్టారికల్ ప్లేస్ అయిన గండికోటలో వంద అడుగులతో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెడతాం, ఆ తర్వాత హార్టికల్చర్ హబ్ చేస్తాం దీన్ని, తర్వాత గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ పరంగా ఓర్వకల్లు ఇక్కడంతా తర్వాత విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ రకంగా చేస్తాం. ఇలాంటి ఎన్నో రకాల రాయలసీమకు చెమ్మ సంబంధించిన వరాలు ప్రకటిస్తే అవినాష్ రెడ్డి గారు మూడో రోజు ఏం జరుగుతుందో అనుకున్న అనుకోకుండా అవగాహన లోపంతో ఆయన ఏంది లేదు మహానాడు ఆత్మ స్తుతి పరిణింద అని మాట్లాడడం ఆయన హుందాతనానికే ఇది పనికిరాదు. వాళ్ళ పార్టీలోనే ఏరే వాళ్ళు అవినాష్ రెడ్డి దేనికి దూరం అవుతాడు? ఏదన్నా ఇంట్లో బల్బులు ఫ్యాన్లు అందు చెడిపోతే స్టూల్ లేకుండా రిపేర్ చేసుకునేదానికి, ఎందుకంటే హైట్ ఉంటాడు కదా, దానికి తప్ప అతను దేనికి తరంగాడని వాళ్ళ పార్టీ ఒక ఎక్స్ఎమ్మెల్యే కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ముందు వెనక ముందు ఆలోచించుకొని మూడో రోజు ఏం జరుగుతుంది, ఏం వరాలు ప్రకటిస్తాడని ఆ తర్వాత తెలుసుకొని ఈరోజు మళ్ళీ రాయలసీమకి ఇన్ని చేశామని చెప్పినాం, మళ్ళీ వాటి గురించి ఏం సమాధానం చెప్తావు? కాబట్టి ముందు ఒక ప్రోగ్రాం ఏదైనా జరిగేటప్పుడు ప్రోగ్రాం జరిగిన జరిగిన తర్వాత మాట్లాడడం మంచిది. చర్య చేస్తారని చెప్పమని అట్లే వాని ముందనే సమాధానం చెప్తా, సమాధానం నచ్చకపోతే నేను రాజీనామా చేస్తా. మీరు తప్పు చేసి పోలీసులు యాక్షన్ తీసుకుంటే పోలీసులు అడ్డ పెట్టుకుంటారంటే దానికి నేనేం చేయలేను. నేను మొన్ననే చెప్పిన, నా మా మా నాన్న మేము మసాలా దోశ తింటా అంటే అనవసరంగా వచ్చి చేయొద్దండి, మమ్మల్ని కెలుకుతే ఇట్లే ఉంటుంది. విగ్రహానికి అవి కట్టారు ఈ కట్టారని చెప్పారు. మేము మిమ్మల్ని ముందే ఇక్కడికి రమ్మన్నాం. రాజశేఖర రెడ్డికి ఎక్కడన్నా టచ్ అయినాయా జెండా కానీ మాది కానీ మీరే చూడండి. మేము ఒక పద్ధతి ప్రకారం పోనీ మేము వేరే చాట డెకరేషన్ చేసుకునే దానికి మాకు ఎక్కడన్నా ప్లేస్ ఉందా? లేదు. అలాంటప్పుడు దీన్ని బూచి చూపించి పోలీసులను అడ్డం పెట్టుకొని, సరే పోలీసులు అడ్డం పెట్టుకొని చేయాలంటే సంవత్సరం అయింది. ఎవడైనా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవడైనా సరే వచ్చి నన్ను పోలీసులను అడ్డం పెట్టుకొని నువ్వు కక్ష సాధింపు చర్య చేసినావని నాకు చెప్పండి, నేను ఇప్పుడే వాళ్ళకి సమాధానం కూడా చెప్తాను. వాళ్ళంతకు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ జరిగింది, ఈడ చుట్టూ కట్టినారు, కట్టినప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ చేసినారు, ఆర్డీఓ కంప్లైంట్ చేసినారు. ఏదంటే మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది వచ్చి ఇవి తొలగిస్తారు, లేదా ఆర్డీఓ గారికి సంబంధించిన సిబ్బంది, లేదా పోలీసులు వచ్చి వీటిని తొలగించడం ధర్మం. మేము ఒక పక్క మహానాడు జరుగుతూ ఉంటే మీరంతా దౌర్జన్యంగా వచ్చి జెండాలు పీకి కాళ్ళతో తొక్కి చేయడం అనేది, ఇంత చేసిన తర్వాత పోలీస్ యాక్షన్ తీసుకోరా? పోలీస్ యాక్షన్ తీసుకుంటే తర్వాత మళ్ళీ పోలీసులను అడ్డ పెట్టుకొని పోలీసులను అడ్డ పెట్టుకొని దద్దమ్మ రాజకీయాలని ఆయన మాట్లాడతాడు. సిగ్గులేని లఫ్ట్ రాజకీయాలు చేసింది మీరు. కడప నుంచి నేను వస్తా అంటే ఆ, యోగి వేమన యూనివర్సిటీ కాడ పోలీసు వాళ్ళు కదా నన్ను అరెస్ట్ చేసి ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది. మీరు మళ్ళీ పోలీసుల గురించి మీరు దాని గురించి మాట్లాడడం, పోలీసులు అడ్డపెట్టుకుని కాదా నువ్వు కర్నూలులో సిబిఐ కేసులోంచి బయటపడింది. ఒకసారి చూడు, మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు ఏమనేది కూడా వెనక ముందు చూసుకోరా. అదే పోలీసులు, ఆంధ్ర పోలీసులు లేకపోతే సిబిఐ వాళ్ళు నిన్ను ఎప్పుడూ అరెస్ట్ చేసిండ్రు. ఎవడు కూడా కన్న తల్లిని కూడా రాజకీయాల్లోకి నీ స్వలాభం కోసం ఆ తర్వాత ఆ తర్వాత దీంట్లోకి ఈడ్చరు, లాగరు. అలాంటిది మీ అమ్మ, మీ తల్లిగారు అంటే మాకు అందరికీ కూడా గౌరవం. ఆయన ఎప్పుడు బైబిల్ పెట్టుకొని వేరే విషయాలు కూడా, అలాంటి ఆమెను కూడా లేని జబ్బును సృష్టించి హాస్పిటల్లో పెట్టి ఆంధ్ర పోలీసులను అడ్డ పెట్టుకొని తప్పించుకుంది నువ్వు. నువ్వు మళ్ళీ పోలీసుల గురించి మాట్లాడడం ఇంకా దీనికి ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు.